హలో అండి, ఇప్పుడు మీకు new stock blouse pieces వచ్చాయి, చూపించేస్తాను. అదిగోండి, ఇప్పుడే పార్సిల్ ఓపెన్ చేశాను, బండిల్స్ తీస్తున్నాను. కాటన్, బెనారస్, ఫ్యాన్సీ పట్టు లాంటివి వచ్చాయి. అయితే వాటితో పాటు లంగాలు, పట్టు అవి కూడా వచ్చాయి ఫ్రెండ్స్. ఒక సిస్టర్ అడిగింది, ఏం సిస్టర్ ఈ మధ్య మెటీరియల్ వీడియోసు, సరుకు వీడియోస్ తీయట్లేదు అని. కుదరట్లేదు, అందుకని నేను పార్సిల్ పంపించే కానీ పార్సిల్ వచ్చాయి కానీ వీడియోస్ తీయట్లేదు. ఇంకా సరేలే, ఇప్పుడు శ్రావణమాసం కదా, blouse pieces చూపిద్దాము, ఎవరికైనా ఉపయోగపడతాయి కదా, ఆర్డర్ పెట్టుకుంటారు అని వీడియో తీస్తున్నాను. ఇంకేంటి సంగతులు ఫ్రెండ్స్? ఎవరైనా వీడియోస్ చూసేవాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఒక సబ్స్క్రైబ్, ఒక లైక్ నాకు ఎంతో మోటివేషన్గా ఉంటుంది. ఎప్పటికప్పుడు స్టాక్ వస్తుంది, వీడియోస్ తీయాలంటే కుదరట్లేదు ఈ మధ్య, అందుకని నేను వీడియోస్ తీయట్లేదు, పెట్టట్లేదు. అయితే లంగాలు కూడా లైట్ కలర్స్, డార్క్ కలర్స్ అన్నీ వచ్చేసాయి. అయితే ఇప్పుడు శ్రావణమాసం కదా, blouse pieces బాగా సేల్ ఎక్కువ అవుతాయి. మిగతా వాటికంటే కూడా blouse pieces పెట్టుబడులకి, తాంబూలానికి ఎంతో ఉపయోగపడతాయి కాబట్టి blouse pieces ఎక్కువ సేల్ ఉంటాయి. గృహప్రవేశానికి కానీ శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతాలకు కానీ పెట్టుకుంటారు ఫ్రెండ్స్. అందుకని అవి ఎక్కువ తెప్పిస్తున్నాం. ఇది మూడోసారి blouse pieces తెప్పియటం. ఇంకా 3 సార్లు వీడియో పెట్టలేదనుకుంటా, ఒకసారి పెట్టాను. ఆల్మోస్ట్ లంగా కలర్స్ కూడా లైటు, డార్కులు అన్నీ ఉన్నాయి. బాగా మంచి కలర్స్ వచ్చాయి ఈసారి మాత్రం. వీడియోలో మంచిగా కనిపిస్తున్నాయి ఆ ఫ్రెండ్స్ కలర్స్. ఇప్పుడు వచ్చేసరికి బెనారస్ పట్టు ఫ్యాన్సీ టైపు ఉంటాయి. ఆకుపచ్చ, ఎమరాల గ్రీను, రాయల్ బ్లూ, ఒక్కోటి ఒక్కోలాగా ఉంటుంది డిజైను. అన్నిటికీ ఒకేలాగా డిజైన్ రాదు ఫ్రెండ్స్. అందుకని 4-5 కలర్స్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇది వచ్చేసరికి నేరేడు కలరు. క్లాత్ మాత్రం ఎక్సలెంట్, క్వాలిటీ పరంగా ఏమాత్రం రిమార్క్ ఉండదు. ఆరెంజ్, వాటిల్లో కలర్స్ రత్నావళి, సిల్వర్ మీద నేరేడు కలర్ వచ్చింది. ఆరెంజ్, టమాటా రెడ్, గ్రీన్, నెమలి పింఛం, ఎమరాల గ్రీన్, గంధం కలర్, సిమెంటు, పింక్, బచ్చల పండు, maroon, gold copper shade, red maroon. Almost thick కలర్సే అన్నీ. మీరు పెట్టుబడులకు పెట్టినా కానీ వాళ్ళు కూడా సో హ్యాపీగా ఫీల్ అవుతారు.
పాచి green, multi colour, pink, red pink, royal blue. Design ఒకదానికొకటి సంబంధం ఉండదు ఫ్రెండ్స్. మళ్ళీ అన్నీ ఒకేలాగా ఉన్నాయి అనుకుంటారు. ఒక సెట్టులో ఒక్కోటి ఒక్కో కలరు ఒక్కో డిజైన్ లాగా వస్తుంది. బచ్చల పండు అవన్నీ కలర్స్ మాత్రం చాలా బాగుంది. ఓపెన్ చేయగానే 2 బండిస్ జాయిడ్ ముక్కలు తీసుకున్నారు వేరే వాళ్ళు వచ్చేసి. ఇది నెమలి పింఛం కలర్ అసలు చూస్తుంటేనే చాలా బాగుంది. అందుకనే మళ్ళీ ఒకసారి ఓపెన్ చేసి బ్లౌజ్ పీసు చూపిస్తున్నాను. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసరికి కాటన్ blouse pieces అంటే కలంకారీ టైపు. వాటికి థ్రెడ్ వస్తుంది, థ్రెడ్ వర్క్ వస్తుంది. ప్రతి బ్లౌజ్ వచ్చేసరికి మీటర్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసరికి ఎమరాల గ్రీను, అక్కడక్కడ ఫ్లవర్స్ వచ్చేసి లైట్గా థ్రెడ్ వర్క్ వస్తుంది. వీడియోలో బాగా కనిపిస్తుంది, నేను కనిపించదేమో అని అనుకున్నాను. అవి వాటిల్లో కలర్స్ అండి. ఫస్ట్ బండిల్ ఇది ఒకటి, సెకండ్ బండిలు. ఇంకా మీకు కావాలంటే స్టాక్ బాగా ఫుల్గా ఉంది ఫ్రెండ్స్. అన్నీ థిక్ కలర్సే. మీకు ఏమన్నా కావాలంటే వాట్సాప్ నెంబర్కి ఆర్డర్ పెట్టండి. వాట్సాప్ నెంబర్కి ఆర్డర్ పెట్టండి, కొరియర్ చేస్తాము మీ అడ్రస్ పెడితే. ఇంకేంటి సంగతి ఫ్రెండ్స్. ఇంక నెక్స్ట్ వచ్చేసరికి రెడ్ కలర్ blouse pieces ముక్కలు. శ్రావణ మాసానికి ఎక్కువ రెడ్ పోతాయి కాబట్టి రెడ్ ముక్కలు దేవుళ్ళ దగ్గర పెట్టుబడులకి అలా రెడ్ ముక్కలు metre blouse pieces. Red black ఎక్కువ సేల్ అవుతాయి. అవి వచ్చేసరికి లంగాలు. ఏ ఏ blouse pieces అని కానీ, వర్క్ వచ్చినాయి కానీ, డిజైన్ కానీ, ఏయైనా కానీ మీటర్ blouse pieces. ఇవి వచ్చేసరికి లెమన్ లంగా అండి. 2 లంగాలు ఓపెన్ చేసి చూపించాను. పెద్ద పెద్ద లంగాలు తెప్పించాము ఈసారి. అంతకుముందున్న లంగాలకి కొంచెం 3 అంగుళాలు పెరిగిద్దండి. నెక్స్ట్ రాణి కలర్ లంగా ఓపెన్ చేస్తున్నాను. థిక్ కలర్స్, లైట్ కలర్స్ ఈ లోపున మోస్ట్ అవైలబుల్. ఎవరికైనా కావాలంటే ఆర్డర్ పెట్టేసుకోండి. నా వీడియో చూసిన వాళ్ళందరికీ thank you, ధన్యవాదాలు. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.